మీ అందరికీ నా నమస్కారం. ఏమోనండి, ఒకడు వినాయకుని పూజ చేయమంటారు, ఒకడు ఈశ్వరుడు చేయమంటున్నారు, ఒకడు విష్ణువు చేయమంటున్నారు, ఏ దేవుడు చేయాలో తెలియట్లేదు. అయినా మాకు కావాల్సింది ఏంటంటే పిల్లా పాపలు సంతోషంగా, విద్యాబుద్ధులతో సంతోషంగా, ధనధాన్యాలతో సంతోషంగా, ఏ కార్యాలు ఆటంకం లేకుండా జీవితం సాగిపోతే చాలు. ఏ దేవుడు పూజ చేస్తే మంచిదో మీరు కొంచెం సలహా ఇస్తే మేము అది పాటిస్తామని చాలామంది మెసేజ్లు పెట్టారు. కనీసం 10,000 12,000 మెసేజ్లు వచ్చినాయి. చూడండి, మనం ఏ పూజ చేసినా మొట్టమొదట ఆది దేవుడు మనకి Ganapathi. ఈ ప్రపంచంలో ఎక్కడ తిరగాలన్నా మనకు జ్ఞానం ఉండాలి. మరి జ్ఞానాన్ని సంగీ మహాసరస్వతి. ఎక్కడ తిరిగి ఏం చెయ్యాలన్నా డబ్బు కావాలి, lakshmi devi. ఈ మూడు ఉంటే చాలండి. మీరు ఎప్పుడైనా గురువారం అమావాస్య, ఆదివారం అమావాస్య ఉన్న రోజుని పంచలోహంలో వినాయకుడి విగ్రహం, లక్ష్మీ విగ్రహం, సరస్వతి విగ్రహం చేయించుకొని ఒక పీట చేసి చక్కగా ఆ పీట మీద ముగ్గురిని కూడా మధ్యలో Ganapathi ని పెట్టి, అటు సరస్వతి లక్ష్మిని పెట్టి అనునిత్యం పూజించండి. సమస్త సిద్ధులు పొందుతారు, సమస్త కోరికలు పొందుతారు, అన్ని రకాలుగా బాగుంటుంది. విద్య వస్తుంది, వ్యాపారం సాగుతుంది, లాభాలు గడిస్తారు, ప్రమోషన్లు వస్తాయి, ఇల్లు కట్టుకుంటారు, చరచరాస్తులు పెరుగుతాయి, భోగభాగ్యాలు ఇస్తుంది స్త్రీలకు. ఇంక ఇంతకంటే ఏం కావాలి? అందుకోసం మీరు ఏం చేస్తారు, ఏదైనా ఆదివారం అమావాస్య, గురువారం అమావాస్య రోజున వినాయకుడు, లక్ష్మీ, సరస్వతి చూశారు కదా, చక్కగా ఇలాంటి విగ్రహాలు ఒకే పీట మీద కూర్చోబెట్టుకొని అది తయారు చేసుకుని మీ పూజ మందిరంలో పెట్టండి. మిగతా ఫోటో అవసరమే లేదు. ఈ మూడు ఉంటే చాలు. అయినా ఆ మెటల్లో చేసినాయి కాబట్టి మీకు సర్వశక్తులు కలిగి ఉంటాయి కాబట్టి మీరు అడిగిన మరుక్షణమే మీకు అన్ని వరాలు ఇవ్వటానికి సిద్ధంగా ఉంటారు. కోరికలన్నీ రోజుల్లోనే నెరవేరుతుంటే ఆశ్చర్యకరంగా ఉంటుంది కదా. ఇంట్లో నరఘోషందని బాధపడక్కర్లేదు. అక్కడ విగ్రహం అటువంటిది. ఎటువంటి ఘోష ఉన్నా పటాపంచలు అవుతుంది, ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా పారిపోవాల్సి ఉంది, ఎటువంటి నకారాత్మక శక్తి ఉన్నా పారిపోవాల్సి ఉంది. ఇంటి నుంచి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఇంట్లో ఉన్న వాళ్ళు చాలా ప్రశాంతమైన జీవితాన్ని అనుభవిస్తారు, ప్రశాంతంగా నిద్రపోతారు. ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఉండటం వల్ల చదువులో, వ్యాపారాలు అన్నింటిలో కూడా విజయాన్ని పొందగలుగుతారు. మరి ఇలాంటి అంశాలు తెలుసుకోవాలనుకుంటే తాంత్రిక ప్రపంచం, తాంత్రిక మర్మాలు, తాంత్రిక నిధి అనే పుస్తకాలు తెచ్చుకోనండి. చక్కగా చదవండి, మీకు కావాల్సిన మీరు చేసుకోండి. ఇంకా కావాలి కొత్త విషయాలు తెలుసుకోవాలనుకుంటే మరి మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. All the best. నమస్తే, మీ అచ్చిరెడ్డిని.